హలో అందరికీ, welcome back to my channel Shloka Anirudh. Thumbnail చూసే ఉంటారు కదా, సో మీకు ఈ వీడియోలో ఉప్పుతో కొన్ని మంచి విషయాలు, కొన్ని మంచి పరిహారాలు చూపిస్తానంటే చూసేయండి. మన పాతకాలం నుండి పాత పద్ధతిలో కానీ ఎప్పుడైనా సరే మనకి ఏదైనా దిష్టి తగిలిందంటే ముందుగా గుర్తుకొచ్చేది గల్ల ఉప్పు. ఈ గల్లుప్పుతోటి మన పాతకాలంలో మన అమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మ వాళ్ళు కానీ మనకి ఏదైనా దిష్టి తగిలిందనుకో ఉప్పు మనకు చుట్టుముట్టు తిప్పేసి పడేస్తుండ్రు. అంటే మన ఉప్పు అంత నెగిటివ్ ఎనర్జీ తీసుకునే శక్తి ఉంటుంది కాబట్టి ఉప్పుకు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు మన వాళ్ళు. ఇప్పుడు చూపిస్తున్నదైతే మనము ఇది గాజు గ్లాస్లో కానీ లేదంటే మట్టి కుండలో కానీ గల్లుప్పు పోసుకోవాలండి. ఇలా పోసుకున్న గల్ల ఉప్పుని ఆ కుండని మన ఇంట్లో ఎక్కడైనా కొంచెం కనిపించని చోటు పెట్టేసుకోవాలి. పెట్టుకుంటే ఇది ఏమవుతుందంటే మన ఇంట్లో ఎంతమంది తిరుగుతున్నా ఎంత ఉన్నా కానీ వాళ్ళ నుండి నెగిటివ్ ఎనర్జీ తీసుకుంటుంది. మనము ఈ గల్లుప్పుకు చాలా ప్రాధాన్యత ఇస్తాం కదా, అసలు సాయంత్రం కాగానే ఉప్పు ఒకరికి ఇవ్వద్దు. అండ్ ఇది మనకి గల్లుప్పుకైతే సూర్యశక్తి చాలా ఉంటుందండి, చాలా నెగిటివ్ ఎనర్జీ గుంజుకునే తత్వం ఉంటుంది. ఇది కూడా ఒక చిన్న రెమెడీ అండి. అదేంటంటే మన ఇంట్లో కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు కానీ, ఇంట్లో చిన్న చిన్న చికాకులు, గొడవలు, ఊరికే పిల్లలకు హెల్త్ ఖరాబ్ కావడము, మనశ్శాంతి లేకపోవడం ఉంటుంది కదా. కొంచెం అంతా ఇంట్లో చిందరవందరంగా కానీ గొడవలు కానీ ఉంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. ఒక గాజు బౌల్ తీసుకున్నాం కదా, దాంట్లో గల్లుప్పు పోసుకోవాలి. అది నేనైతే ఇక్కడ కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నా, మీరు ఇంట్లో ఏ సైజు ఉంటే ఆ సైజ్ తీసుకోండి. దాంట్లో 7 లవంగాలు, ఇక్కడ కనిపిస్తుంది కదా లవంగాలు, 7 లవంగాలు తీసుకోవాలి. అవి కూడా మంచిగా ఉండాలి, అంటే పువ్వుతో వచ్చి ఉండాలి. ఈ లవంగాలని ఆ ఉప్పులో పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత అది ఏదైతే గాజు బౌల్ ఉందో అది పట్టుకొని మనం ఇల్లు అంతా తిరగాలంటే ఎన్ని బెడ్రూమ్లు ఉన్నా కానీ, కిచెన్ ఉన్నా కానీ, హాల్లో ఉన్నా కానీ మొత్తం తిరిగేసి ఎవ్వరు కనిపించని చోట, ఎవరు చూడని చోట మనం ఇది పెట్టేసామంటే దీని ప్రభావం మంచిగా ఉంటుంది. ఇంట్లో గొడవలు కానీ, చికాకు కానీ, పిల్లలకు హెల్త్ ఖరాబ్ కావడం కానీ, ఊరికే మారం చేయడం కానీ ఏం ఉండదు. ఇలా చేసి ఇలా ప్రతి మంగళవారం కానీ శుక్రవారం కానీ చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వీక్లీ వీక్లీ మంగళవారం పెట్టుకుంటే మనం మళ్ళీ సోమవారం చేంజ్ చేసుకోవచ్చు, మళ్ళీ మంగళవారం పెట్టుకోవచ్చు. ఇదైతే చాలా యూజ్ అవుతుంది. నేనైతే ఇది ఫాలో అవుతాను. మనం సంపాదించిన డబ్బు రోజు డైలీ బిజినెస్ చేసిన వాళ్ళ డబ్బు కూడా ఇంకొకటికి రెండింతలు కావాలంటే అది కూడా ఏం చేయాలో నేను మీకు ఒకవేళ కావాలంటే కామెంట్ చేయండి, నేను అది కూడా వీడియో తీసి చెప్తాను. ఇప్పుడు ఇది ఇల్లంతా తిరిగేసి ఒక దగ్గర పెట్టుకోవాలి. నేను ఫస్ట్ చెప్పాను కదా, చిన్న కుండలో పెట్టుకున్నది మనం అది ఓపెన్ చేసి పెట్టుకోవద్దు, కొంచెం దాన్ని మూసేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఆ సాల్ట్ గుంజేసుకుంటుంది. ఇంట్లో ఎలాంటి చికాకు కానీ గొడవలు కానీ జరగవు.
ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే, మనం ఉప్పు ఎప్పుడైనా సరే మనం వంటలో వాడుకుంటాం కదా, అన్నేసి చూడు నన్నేసి చూడు అంటది కదా, అంటారు మన పెద్దవాళ్ళు ఉప్పు విషయంలో. మనము ఉప్పు కూడా గాజు గ్లాస్లోనే, గాజు డబ్బా సీసాలో పెట్టుకోవాలండి, నార్మల్ ప్లాస్టిక్లో పెట్టుకోవద్దు. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, మనము తినేటప్పుడు కానీ లేదంటే మనం డైనింగ్ టేబుల్ పైన కానీ ఉప్పు అలాగే తెరిచి ఓపెన్ చేసి పెడుతూ ఉంటాము. అలా పెట్టొద్దు. నేను చెప్పాను కదా ఉప్పుకి నెగిటివ్ ఎనర్జీ తీసుకునే తత్వం ఉంటుంది అని. అంటే ఆ ఉప్పు చుట్టుముట్టు అంటే మన ఫ్యామిలీలో కానీ బయట నుండి తిరిగి వస్తారు, అది తిరిగి వచ్చిన వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ తీసుకుంటుంది కాబట్టి అది మళ్ళీ మనం తిన్నా అది మనలోకి వచ్చేస్తుంది. అది ఉప్పుకున్న తత్వం అలాంటిది. సో మనము ఇలా ఎప్పుడైనా సరే ఓపెన్ చేసి పెట్టిన ఉప్పు అయితే తినరాదు, తినకూడదు కూడా అసలు, మన హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.